ఖమ్మం టు devarapalli కొత్తగా వేస్తున్న hiway. మనం కరెక్ట్గా devarapalli ఎండింగ్లో ringroad అయితే ఉంది మనకి. ఈ ringroad చూడండి, చాలా బాగుంటుంది.
ఈ రింగ్ రోడ్డే దాదాపు అర కిలోమీటర్ దూరం అయితే ఉంది. మనకి ఆ కింద కనిపిస్తున్న hiway NH 16 Rajahmundry to Vijayawada. ఈ రోడ్డులోనే devarapalli చివర కొత్త hiway అయితే కలుస్తుంది. ఈ రోడ్డు కంప్లీట్ అయిన తరువాత అప్డేట్ వీడియో అయితే పెడతాను.
ఈ ringroad దగ్గరే కొంచెం ఎదర tollgate కూడా చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే ఈ రోడ్డు మీద వెహికల్స్ ఏం తిరగట్లేదు, ఎందుకంటే ఇంకా ఓపెన్ కాలేదు. అక్కడక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్ అయితే ఆగిపోయినాయి, అవి పూర్తిగా జరగాల్సి ఉంది. అవి జరిగిన తర్వాత అయితే పెద్ద వెహికల్స్ కూడా తిరిగే అవకాశం ఉంది.
ఇదేనండి tollgate. ఈ రోడ్డు నెంబర్ వచ్చేసి nh 365 bg. ఈ రోడ్డు నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు, 80% వరకు అయ్యింది, ఇంకా 20% అవ్వాల్సి ఉంది. దయచేసి లాంగ్ డ్రైవ్ చేసేవారు ఎవరు కూడా ఈ hiway ఎక్కొద్దు, చాలా ఇబ్బంది పడతారండి.